ఇప్పుడే తెలంగాణ గవర్నమెంటు పెన్షన్లను విడుదల చేసింది. వృద్ధులు, వికలాంగులు, అలాగే ఫైలేరియా బాధితులు, HIV బాధితులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వీరందరికీ ప్రస్తుతము బ్యాంకులో జమ చేస్తున్నది సర్కారు. ఒక విషయము, ఏదైనా కానీ మీరు పోస్ట్ ఆఫీసుల ద్వారానే కానీ లేకుంటే డైరెక్ట్గా తీసుకుంటున్న వారైనా కానీ మీ దగ్గర ఖచ్చితంగా సరిపడా చిల్లర తీసుకొని వెళ్ళగలరు. ఓకే అండి. అయితే ప్రస్తుతము మల్కాజిగిరిలో విడుదల అయ్యాయి. నెక్స్ట్ ఒక్కొక్క జిల్లాకు వెనువెంటనే పడతాయండి. ఈ సాయంత్రం ఈ నైట్లోగా పడతాయి. ఇది ప్రాసెస్ అనేది ఇలా 27వ తారీఖు కదా, ఈ 27వ తారీఖు నుంచి వెళ్ళి ఏప్రిల్ 4వ తారీఖు దాకా విడుదల అనేది కావడం అంటూ జరుగుతున్నాయండి. ఒకే రోజు అన్ని జిల్లాలకు విడుదల చేయట్లేదు, దయచేసి క్షమించగలరు. ఒక్కొక్క జిల్లాకు స్టెప్ బై స్టెప్ విడుదలవుతాయి. మేము చెప్పిన విధంగా ఇప్పుడు మీరు విడుదలయ్యా అని చెప్పారు కదా, మరి మాకు రాలేదు అని కూడా మీరు నన్ను క్వశ్చన్ వేయవచ్చు. ఇప్పుడే పడడం అంటూ మొదలైంది. కాకుంటే అన్ని జిల్లాలకు ఒక్కసారి అనేది పడవండి, ఒక్కొక్క జిల్లాకు ఎంచుకొని వేస్తుంటారు. ఇది ఈ 3 రోజులు అవతల ఒక 4 రోజులు తీసుకొని ఈ 7 రోజుల ప్రాసెస్లో అందరికీ పెన్షన్ అనేది పడుతుందండి. Okay, thank you.